నా పేరు మహేశ్వరి. నేను ఇదివరకు చాలా సమస్యల్లో ఉండేదాన్ని. కానీ JKR sir దగ్గర వచ్చిన దగ్గర నుంచి కూడా చాలా సమస్యల నుంచి గట్టెక్కాను నేను. అన్ని విధాలా చాలా మంచి జరిగింది నాకు. అందుకే నా పిల్లల గురించి కూడా మళ్ళీ నేను సార్ దగ్గర వచ్చాను.
నమస్తే సార్, నేను జేకే గారు సార్ గారి వీడియో చూశానండి. నాకు చూసిన కానీ నేను ఆయన ఎలా చెప్పారో అలాగా చేసుకుంటున్నానండి. నా ఇంట్లో నా పిల్లలిద్దరిని తీసుకొచ్చానండి. జాతకం చేయించుకున్నానండి. నా పిల్లలిద్దరికి చేయించానండి. వాళ్ళకు కూడా బాగుందండి. JKR గారికి హృదయపూర్వక నా నమస్కారాలండి.
నమస్కారం అండి. నేను తాగుడుకు బానిస అయినా. బానిస అయితే తర్వాత మా బిడ్డ ఏం చేసిందంటే సార్ దగ్గరికి తోలుకొచ్చింది. తోలుకొచ్చి చేస్తే సార్ గారు చెప్పినవి పాటించి తాగుడు మానేసిన. ఇప్పుడు నేను నా బిడ్డ భార్య పిల్లలతో హ్యాపీగా ఉన్నాను. ఇది చాలా సంతోషంగా ఉన్నాను. సార్ గారు అంతా సార్ గారు మహిమ ఇది.
ఆర్థిక సమస్యతోటి JKR దగ్గరికి వచ్చాను సార్. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి నేను చాలా సంతోషంగా ఉన్నాను. JKR గారు చెప్పినవి అన్ని చేశాను. ఆయన చేస్తాం వల్ల నాకు స్థలం వల్ల ఈ రోజు నేను ఇలా ఈ పొజిషన్ లో ఉన్నాను. నాకు అన్ని కూడా ఆర్థిక ఇబ్బందులు అన్ని కూడా తొలగిపోయి అంతా బాగుంది. JKR గారి సలహా.
నమస్కారం అండి. నేను గురువుగారి దగ్గరకు వచ్చాను. 2012లో వచ్చి నా పేరుని కరెక్షన్ చేయించుకున్నప్పుడు 5 కోర్సులు చేయమన్నారు, చేశాను. దాని తర్వాత నాకు గవర్నమెంట్ జాబ్ రావడం జరిగింది. అదే స్ఫూర్తితోటి మా కొలీగ్ని, నాతో పాటు సహోద్యోగిని కూడా తీసుకొచ్చాను. అతను కూడా తన భార్య గారికి కరెక్షన్ చేయించారు. ఆమె కూడా ఇప్పుడు చాలా బాగుంది. సో గురువుగారికి మా యొక్క ధన్యవాదాలు.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే JKR గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకో.